ఆయన ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా దుబ్బాకలో ఉదయం ఐదు గంటల నుండే సేవలు ప్రారంభం కావడం జరిగింది. సుమారు ఈరోజు దుబ్బాక దేవాలయంలో ఇరవై వేల చిలుకు భక్తులు వస్తున్నారని అంచనా వేసుకొని వారికి తగ్గట్టు సదుపాయాలు దేవాలయం ఆలయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వారు పూజ చేయడం జరిగింది. అదేవిధంగా తండోపతండాలుగా వివిధ ప్రాంతాల నుండి జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. అన్ని పుణ్యక్షేత్రాల్లో కిటకిటలాడుతున్న సందర్భంగా దుబ్బాక కూడా మరో తిరుమలగా ఇక్కడ ఎంతోమంది భక్తులు స్వామివారి మన్ననలు పొందుతున్నాడు. అదేవిధంగా దుబ్బాకలో కూడా పెద్ద ఎత్తున గోశాలను ప్రారంభం చేయడం జరిగింది. సుమారు పదిహేను ఆవులను గోశాలలో మేము ఏర్పాటు చేశాము. అదేవిధంగా ప్రతిరోజు గోశాలతో పాటు వివిధ రకాల పూజలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.